సార్ అందరూ ఎలా చూడండి సార్, అందరూ ఎలా చూడండి సార్.
ఓపెన్ చేయమని అన్న ఫస్ట్.
ఓకే సార్, ఓపెన్ చేశాను సార్.
పెట్టు.
గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీమతి పురంధరేశ్వరి గారి సువర్ణ హస్తాల మీదుగా మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇప్పుడే చెప్పారు ఏపీడీ గారు, ఏదైతే సమగ్ర శిక్ష కార్యక్రమం కింద జిల్లాలో మొట్టమొదటిసారిగా అడిషనల్ క్లాస్ రూమ్స్ 650 నిర్మాణం అయినప్పటికీ వివిధ దశల్లో అవి పనులు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో మొట్టమొదటిసారిగా తూర్పుగోదావరి జిల్లాలో ఈ పీరా రామచంద్రపురం గ్రామంలోని ఇది ప్రారంభించుకోవటం, అది మన గౌరవ పార్లమెంట్ సభ్యుల చేతుల మీదుగా ప్రారంభించుకోవటం ఒక శుభసూచకంగా నేను భావిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన వేదిక పైన ఉన్న కూటమి పెద్దలందరికీ, వేదిక ముందున్న సోదర సోదరీమణులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. బాలబాలికలకి నా శుభాశీస్సులు. ఇవాళ విద్యా విధానంలో సమూలమైన మార్పులు తీసుకురావాలి, విద్యా విధానాన్ని సమూలంగా మార్పు చెయ్యాలి. గత ప్రభుత్వ హయాంలో ప్రతిదానికి వ్యక్తిగతంగా పేర్లు పెట్టి పథకాలకన్నింటికి వ్యక్తిగత ప్రచారానికి విద్యా వ్యవస్థను కూడా వాడుకున్న నేపథ్యంలో అటువంటి అవకాశం ఇవ్వరాదు. విద్యా వ్యవస్థకి ఎంతో సేవ చేసిన మహానుభావుల పేర్లు, సమాజానికి ఎంతో సేవ చేసిన మహానుభావుల పేర్లు ఈ పథకాలకు పెట్టాలనే ఉద్దేశంతోనే డొక్కా సీతమ్మ గారి కార్యక్రమం కానీ, డాక్టర్ అబ్దుల్ కలాం గారి పేరున అవార్డులు ఇవ్వడం కానీ, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుని ఇవ్వడం కానీ, ఇటువంటి కార్యక్రమాల్ని nara lokesh గారు ఈ సంస్కరణల ద్వారా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవాళ విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా ఉపాధ్యాయుల బదిలీల విషయం కానీ, ఇతర విషయాల్లో కానీ పారదర్శకంగా పనిచేస్తూ ఇవాళ పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ఏదైతే విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావాలని ఆలోచన చేసి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉందో దానికి అనుగుణంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం nara lokesh గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం గ్రామాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఈ సంవత్సర కాలంలో ANAPARTHY నియోజకవర్గంలో 105 కోట్ల రూపాయల వ్యయంతో మనం అనేక రోడ్లు కానీ, దేవాలయాలు కానీ, గోకులాలు కానీ, ఇతర కార్యక్రమాలను కానీ పెద్ద ఎత్తున నిర్మాణం చేసుకున్నాం. అది కాకుండా అదనంగా మరి ఎంపీ గారి చొరవతో ANAPARTHY రైల్వే స్టేషన్ అభివృద్ధి కార్యక్రమాలు 30 కోట్లతో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే ఏరియా హాస్పిటల్ ANAPARTHYలో ఉందో 12 కోట్లతో 100 పడకల ఆసుపత్రి నిర్మాణం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎంపీ గారి చొరవతో ముఖ్యంగా మన ప్రాంతానికి ఎంతో అవసరం, నియోజకవర్గం మంద కాకపోయినా మన ప్రాంతం వాసులకి అత్యంత ఆవశ్యకతమైన కేశవరం ఫ్లైఓవర్ను కూడా ఎంపీ గారి చొరవతో శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా కాపురం లక్ష్మీనరసాపురం ఫ్లైఓవర్ శాంక్షన్ అయింది. ఇళ్లపల్లి ఫ్లైఓవర్ శాంక్షన్ అవడానికి సిద్ధంగా ఉంది. ఇవి అన్ని ఆలోచన చేస్తే దాదాపుగా 250 కోట్లు, 300 కోట్ల రూపాయలు ఈ ఒక సంవత్సర కాలంలో ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి గత 2019 నుంచి 24 వరకు ఏ విధమైన అభివృద్ధి జరిగిందో మీ అందరికీ తెలుసు. ఒక్క ఈ పీరా రామచంద్రపురం గ్రామంలోనే 2,93,00,000 అంటే దాదాపుగా 3 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఒక్క గ్రామంలో ఇన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మేము సోదాహరణంగా చేసిన కార్యక్రమాలను ఈ విధంగా ప్రచురించి ప్రజల మధ్యకి చర్చకు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఈ నియోజకవర్గంలో చెప్పమని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉదయం మేడం గారు పైనలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. పైన అనేది అతి చిన్న గ్రామం. ఆ ఒక్క గ్రామంలో 1,83,00,000తో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఈ మండలంలో పీరా రామచంద్రపురం కూడా ఒక విధంగా చిన్న గ్రామమే. ఈ గ్రామంలో 3 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ప్రతి గ్రామంలో రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో ఇవాళ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఏదైతే గతంలో 2019లో ఆనాటి ఎమ్మెల్యేగా ఎన్నికైన వ్యక్తికి 56,000 మెజారిటీ ఇక్కడ వస్తే, మొన్న ఇక్కడ నాకు 20,000 మెజారిటీ ఇచ్చారు. 56,000 పోయి 20,000 మెజారిటీ రావడం అంటే అనేక మంది ఆనాడు YSRCPకి సానుభూతి పరులుగా ఉన్న వ్యక్తులు మరలా తిరిగి ఇటు ఓటేశారు. అందువల్ల రాజకీయ కక్షలకి కార్పణ్యాలకి అతీతంగా ఇవాళ పనిచేయడం జరుగుతూ ఉంది. అటువంటి నేపథ్యంలో ఇవాళ ఉనికి కోల్పోతున్నాం అన్న భయం YSRCP నాయకులది. ఈ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు నియోజకవర్గంలో జరుగుతూ ఉంటే, ముఖ్యంగా కెనాల్ రోడ్డు, మనందరికీ సంబంధించిన కెనాల్ రోడ్డు గతంలో ఏ విధంగా ఉండేదో మీరంతా చూశారు. 15 సంవత్సరాలుగా దానిపైన ఒక టూ వీలర్ వెళ్ళడానికి ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే chandrababu నాయుడు గారు గుంతల రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చెయ్యాలి అన్న కాన్సెప్ట్ తీసుకోక ముందే 6 కోట్ల రూపాయలు మంజూరు చేయించింది, ప్యాచ్ వర్క్ చేయించడం జరిగింది. తరువాత మరలా అదనంగా ముఖ్యమంత్రి గారు ఓవరాల్ స్టేట్ ప్రోగ్రాం పెట్టిన తర్వాత అదనంగా దానికి 2 కోట్లు యాడ్ చేసుకుని ఇవాళ 8 కోట్లతో సామర్లకోట నుంచి వేమగిరి వరకు దాన్ని గుంతల రహిత కెనాల్ రోడ్డు తయారు చేసుకోవడం జరిగింది. గతంలో దీన్ని బ్లాక్ లిస్టులో పెట్టారు, అందువల్ల నిధులు మంజూరు కావటం లేదని చెప్పిన నాయకులు ఇవాళ ఇలా ఏ విధంగా నిధులు వస్తా ఉన్నాయో చెప్పమని అడుగుతా ఉన్నా. మరి గౌరవ పార్లమెంట్ సభ్యుల నాయకత్వంలో మేము వెళ్ళి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారిని కూడా కలవడం జరిగింది. దీన్ని నేషనల్ హైవేగా మార్పు చేయండి, మార్పు చేసి అభివృద్ధి చేయమని విన్నవించాం. ఈలోపుగా ముఖ్యమంత్రి గారు స్పందించారు. PPP మోడల్లో కెనాల్ రోడ్డుని అభివృద్ధి చేయాలని నిర్ణయం తీసుకోవడం, ఇప్పటికే సర్వే నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో 7 రోడ్లని PPP మోడల్లో అభివృద్ధి చేయాలని సంకల్పించారు. దానిలో కెనాల్ రోడ్డు కూడా ఒకటి. దాదాపుగా 900 కోట్ల నుంచి 1000 కోట్లు ఖర్చు అయ్యే విధంగా 4 లేన్ల రోడ్డుగా దీన్ని అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి గారు సంకల్పించారు. పార్లమెంటు సభ్యులు కూడా చాలా చొరవ తీసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ నితిన్ గడ్కరీ గారు కానీ ఈ విషయాన్ని ప్రస్తావించి దీన్ని సానుకూలపరచడంలో వారి వంతు వారు కృషి చేశారు. ఈ సందర్భంగా ANAPARTHY నియోజకవర్గం ప్రజానీకం తరఫున పురంధరేశ్వరి గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. మరి ఈ విధంగా రాష్ట్రానికి ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా నిధులు ఏ విధంగా వస్తున్నాయో ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో కక్షలు కార్పణ్యాలే లక్ష్యంగా చేసుకుని పరిపాలన గాలి కుదిరి, అభివృద్ధిని గాలి కుదిరి పనిచేసిన విధానం చూసాం. ఇవాళ వాటన్నింటినీ పక్కన పెట్టి అభివృద్ధి సంక్షేమం లక్ష్యంగా ముందుకు సాగుతూ ఉన్నాం. అదేవిధంగా మరి స్కూల్స్కి సంబంధించి తల్లికి వందనం కార్యక్రమం మొన్న 12వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మందికి 10,000 కోట్ల రూపాయలు తల్లికి వందనం కింద లోకేష్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అందించడం జరిగింది. మరి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయలేదు, అమలు చేయలేదని YSRCP నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో మీరు చేసింది ఏమిటి? అమ్మఒడి.
19 ఎన్నికల్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి అందిస్తాం, 15,000 ఇస్తామని ప్రకటన చేశారు. సంవత్సర కాలం పాటు ఏమీ లేదు కార్యక్రమం. తర్వాత ప్రకటించారు ఒక్క బిడ్డకు మాత్రమే అమ్మఒడి ఇస్తామని. ఆ సంవత్సరం ఒక బిడ్డకు 15,000 ఇచ్చారు. మరుసటి సంవత్సరం దాన్ని 14,000కు తగ్గించారు. మూడో సంవత్సరం 13,000కు తగ్గించారు. నాలుగో సంవత్సరంలో ఏమైంది అంటే కొంతమందికి 6,000 వచ్చినాయి, కొంతమంది 9,000 వచ్చినాయి, కొంతమందికి అసలు రాలేదు. లబ్ధిదారుల సంఖ్య సగానికి పైగా తగ్గించేసి కార్యక్రమాన్ని నిర్వీర్యం చేశారు. ఇవాళ మొదటి రోజునే ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ అన్ని 13,000 వేశారు. మిగిలిన 2,000 ఇటు కలెక్టర్స్ అకౌంట్ కానీ స్కూల్ డెవలప్మెంట్ అకౌంట్ కానీ జమ చేయడం జరిగింది. లోకేష్ గారి జేబులోకి పోయినాయి అని JAGAN MOHAN REDDY ఆరోపించడం జరిగింది. లోకేష్ గారు వెంటనే స్పందించారు. నా పైన మీరు చేసిన ఆరోపణలు నిరూపించగలిగితే నేను మంత్రి పదవికి రాజీనామా చేస్తాను, మీరేం చేస్తారని అడిగితే 24 గంటల సమయం ఇస్తే 72 గంటలు పూర్తయినా కూడా దానికి సమాధానం లేని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ఆరోపణలు చేసే ముందు మీ హయాంలో పిల్లలకి ఇచ్చే చిక్కీలు ఏవైనాయి, పిల్లలకి ఇచ్చే కోడిగుడ్లు ఏవైనాయి, ఇవన్నిటి మీద కూడా కక్కుర్తి పడిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఇవాళ కూటమి ప్రభుత్వం ఆ విధంగా చేయడం లేదు. ఒక నిబద్ధతతో నిజాయితీతో పనిచేస్తూ ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా పనిచేయడం జరుగుతూ ఉంది. ఇటు అభివృద్ధిని అటు సంక్షేమాన్ని మేళవించి ఇవాళ సుపరిపాలన అందించడమే ధ్యేయంగా పనిచేస్తూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో సంవత్సరానికి అమ్మఒడి కింద 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇవాళ 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. ఇవాళ 67 లక్షల మందికి ఇవాళ బెనిఫిట్ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో 42 లక్షల మందికి మాత్రమే ఈ బెనిఫిట్ రావడం జరిగింది. జూలై 10వ తేదీకి మరీ అదనంగా 11-12 లక్షల మందికి మరలా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలు ఇవాళ ఇంత సక్రమంగా జరుగుతుంటే అక్కడ JAGAN MOHAN REDDY, ఇక్కడ YSRCP నాయకులు ఉనికి కోల్పోతున్నామనే భయంతో రకరకాల తప్పుడు ప్రచారాలు నిర్వహిస్తూ ఉనికి చాటుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ ప్రజానీకం గమనిస్తా ఉంది, ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నేను ఒకటే సవాల్ చేస్తా ఉన్నా, మీరు 5 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎంత, ఇవాళ కూటమి ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఎంత, చర్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని ప్రశ్నిస్తా ఉన్నా. అనేక సార్లు ప్రశ్నించా ఈ ప్రశ్న, ఇంతవరకు సమాధానం లేదు. ఊరికనే సోలో వీడియోలు చేసుకోవడం, లేనిపోని అవాస్తవాలు మాట్లాడడం జరుగుతూ ఉంది. ప్రజలకి సేవ చేయడం కోసమే అటు ఎంపీ గారైనా ఇటు నేనైనా చిత్తశుద్ధితో ముందుకు వెళతా ఉన్నాం. అక్కడ chandrababu నాయుడు గారైనా అక్కడ నరేంద్ర modi గారైనా ఈ విషయాన్ని ప్రజలందరూ అర్థం చేసుకుని మద్దతు పలకండి, సుపరిపాలన అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ మరొక మారు పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
నమస్కారం. స్థానిక శాసనసభ సభ్యులు సోదరులు రామకృష్ణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మూడు పార్టీలకి సంబంధించినటువంటి నాయకులకి, అదేవిధంగా అధికార ప్రతినిధులకి మరియు వేదిక ముందున్నటువంటి సోదర సోదరీమణులకి ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరున నా నమస్కారాలు నేను తెలియజేసుకుంటున్నాను. ప్రొద్దుటి నుండి కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం ANAPARTHY నియోజకవర్గంలో సోదరులు రామకృష్ణారెడ్డి గారు నాకు అందించినటువంటి నేపథ్యంలో వారికి ప్రధానంగా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దానిలో భాగంగానే ఇవాళ ఇక్కడ పీరా రామచంద్రాపురంలో కూడా స్కూల్కి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమం, క్లాస్ రూమ్స్ని ఇప్పుడే మనం ప్రారంభోత్సవం చేసుకోవటం జరిగింది. సాధారణంగా విద్య అనేటప్పటికీ మనం అందరం కేవలం మార్కులు, క్లాస్ రూమ్లు, బల్లలు, కుర్చీలు, బ్లాక్ బోర్డు ఇంతవరకే పరిమితం చేయడం సాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఒకానొక సందర్భంలో స్వామి వివేకానందుల వారిని అడిగారు, విద్య అన్న పదానికి నిజమైనటువంటి నిర్వచనం మీరు ఇవ్వగలరా అని చెప్పి అడిగినప్పుడు వారు ఇచ్చినటువంటి జవాబు ఏమిటంటే, సమాజంలో ఏదైతే రుగ్మతులు మనం చూస్తున్నామో ఆ రుగ్మతులన్నీ దూరం చేసేటువంటి ఏకైక దివ్యౌషధం ఏదైతే ఉన్నదో అది విద్య అని చెప్పి ఆనాడు స్వామి వివేకానందులు వారు తెలియజేశారు. అంటే ఒక సమగ్రమైనటువంటి వికాసానికి దోహదపడేటువంటి విద్యని మన బిడ్డలకి ఎప్పుడైతే మనం అందించుకోగలుగుతామో ఆ రాష్ట్రం, ఆ దేశం కూడా అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పి వివేకానందులు వారు చెప్పినటువంటి మాటలో ఉన్నటువంటి నిగూఢార్థం. ఇవాళ నిజంగా అటువంటి విద్యని మన బిడ్డలకు అందిస్తున్నామా అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికి మనం కొంచెం లోతుగా ఆలోచించుకోవాల్సినటువంటి అంశం ఇది. అయితే విద్య అనేది ఇందాక చెప్పినట్లుగా కేవలం క్లాసులకి, పాఠ్యపుస్తకాలకి పరిమితం చేయటం కాదు. మన దేశ సంస్కృతి ఏమిటో, మన దేశ నిజమైనటువంటి చరిత్ర ఏదో అది మన బిడ్డలకి తెలియజేయవలసినటువంటి బాధ్యత కూడా ఉపాధ్యాయుల మీద, ఉపాధ్యాయులతో పాటుగా తల్లిదండ్రుల మీద కూడా ఉంటుంది అని చెప్పి మనం ఇక్కడ గమనించవలసినటువంటి విషయం. ఎన్నో దాడులు మన భారతీయ సంస్కృతి మీద జరిగినా కూడా నేటి వరకు మన సంస్కృతి ఆ దాడులన్నింటినీ తట్టుకుని నిలబడి తన ఉనికిని కోల్పోకుండా ఉన్నది అంటే అది హైందవ తాత్విక చింతనకు ఉన్నటువంటి బలం అని చెప్పి మనం అందరం కూడా గమనించాలి. దాన్ని యొక్క సారాంశం ఏదైతే ఉందో, సారం ఏదైతే ఉందో అది మన బిడ్డలకి తెలియజేయవలసినటువంటి బాధ్యత కూడా మన మీద ఉన్నది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అనోభద్ర కృతవో ఎంతు విషాద అని చెప్పి మన వేదాలు చెప్పాయి. అంటే మంచి నలుదిక్కుల నుండి కూడా నాలో ప్రసరిల్లు గాక అని. కనుకనే మన హైందవ సంస్కృతిలో అంత గొప్ప సారం ఉంది కాబట్టే మనం ఈ దాడులన్నింటినీ కూడా ఎదుర్కొని నిలబడగలిగామనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. ఈ మధ్య కాలంలోనే, అంటే ఈ మధ్య కాలం అంటే ఒక సంవత్సరంన్నర క్రితం ఒక సర్వే జరిగింది. ప్రపంచంలో 5గురు గొప్ప వ్యక్తులు ఎవరైతే అందరూ కూడా పూజింపబడతారు అని భావిస్తారో అటువంటి వారి పేర్లు వెలికి తీయాలి అని చెప్పి ఒక సర్వే జరిగినప్పుడు దానిలో ఐదుగురు గీతా సారాంశం మనకు అందించినటువంటి కృష్ణ భగవానుడు మొదటి స్థానంలో ఉన్నట్లయితే, ఇతర పాపాలని తనదిగా భావించి సిలువ ఎక్కినటువంటి యేసుక్రీస్తు రెండవ స్థానంలో, అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్త మూడవ స్థానంలో, మరి బుద్ధం శరణం గచ్చామి అంటూ నినదించినటువంటి బుద్ధ భగవానుడు నాలుగవ స్థానంలో, ఐదవ స్థానంలో యావత్ భారతదేశాన్ని తన వెంట నడిపించుకున్నటువంటి మహాత్మా గాంధీ అని చెప్పి ఆ సర్వే నిర్ధారించడం జరిగింది. అయితే ఈ ఐదుగురిలో కూడా ముగ్గురు మన దేశంలోనే జన్మించినటువంటి వారు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. ఈ విషయాలు ఎప్పుడైతే మన బిడ్డలకి తెలియజేస్తామో ఖచ్చితంగా వారు మన సంస్కృతిని గౌరవించే విధంగా వారు చక్కటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేటువంటి అవకాశం మనకుంటుంది. కనుక ఇటువంటి విషయాలు కూడా ఎప్పుడూ క్లాస్ రూమ్లు, పాఠ్యపుస్తకాలు ఉన్నా ఇటువంటి విషయాల మీద కూడా దృష్టి పెట్టి పిల్లలకి మనం ఈ విషయాలన్నీ కూడా తెలియజేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. ఒకానొక సందర్భంలో ఒక పారిశ్రామికవేత్త, చాలా గొప్ప పారిశ్రామికవేత్త, దేశంలోనే పేరుగాంచినటువంటి ఆయన, వారితో మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో నేను అప్పుడు విద్యకి సంబంధించినటువంటి సహాయ మంత్రినిగా ఉన్నాను. ఆయన నాతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఆయన ఏం చెప్పారంటే, మేడం ఇప్పుడు కనుక చూసినట్లయితే బిడ్డలు కావచ్చు, తల్లులు కావచ్చు, టీచర్లు కావచ్చు, బల్లలు, కుర్చీలు, బ్లాక్ బోర్డ్ అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ నా చిన్నతనంలో నేను ఒక గ్రామీణ ప్రాంతంలో నా మాతృభాషలో నేను విద్య అందుకున్నాను. క్లాస్ రూములు కూడా లేనటువంటి సందర్భంలో చెట్ల కింద కూర్చుని మా గురువు గారు మాకు పాఠాలు చెప్పారు. ఇవాళ ఈ స్థాయికి నేను ఎదిగాను అంటే ఆనాడు ఆ గురువులు వేసినటువంటి పునాది అని చెప్పి ఆ పారిశ్రామికవేత్త తెలియజేయడం జరిగింది. అందుకనే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పి మనకి తెలియజేశారు. అంటే గురువుల మీద ఎంతటి గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నదో మనం అందరం కూడా దీని మాధ్యమంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం. ఉపాధ్యాయులు ఇక్కడ చాలా మంది ఉన్నారు కనుక మీ మీద ఉన్నటువంటి గురుతరమైనటువంటి బాధ్యతని గుర్తించి మీరు బిడ్డలకి ఆ రకమైనటువంటి ప్రమాణాలతో కూడినటువంటి విద్యా బోధన అందిస్తారు అని చెప్పి మేమందరం కూడా విశ్వసిస్తున్నాం. అయితే అటువంటి విద్యని అందించడానికే ఇటువంటి మౌలిక సదుపాయాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కల్పిస్తున్నటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. 60% కేంద్ర ప్రభుత్వం, 40% రాష్ట్ర ప్రభుత్వం. ఈ భాగస్వామ్యంతో ఏదైతే ఇప్పుడు క్లాస్ రూములు ప్రారంభం చేసుకున్నాము, అదేవిధంగా స్మార్ట్ క్లాస్ రూమ్స్ అని చెప్పి క్లాస్ రూముల్లో టీవీలు చూస్తున్నాము. అదేవిధంగా ఇందాక పెద్దలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పాఠ్య పుస్తకాలని, దానికి సంబంధించినటువంటి బ్యాగ్లని, బూట్లని, యూనిఫామ్లని ఏవైతే చెప్తున్నారో ఇది 60% కేంద్రం నుండి 40% రాష్ట్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఉన్నటువంటి సందర్భం.
ఈ రెండు కూడా పరస్పరంగా సమన్వయంతో ఎందుకు ముందుకు వెళ్తూ ఈ రకమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నాయంటే, ఇందాక నేను చెప్పినట్లుగా చక్కటి భావి భారత పౌరుల నిర్మాణం జరగాలి అనేటువంటి ఆలోచనతో. కనుక దీని మీద సాధారణంగా రాజకీయాలు అనేకం ఉంటాయి, కానీ రాజకీయాలు అన్నవి కేవలం మనం ఎన్నికల వరకే పరిమితం చేసుకుంటూ అభివృద్ధి అనేటువంటి అంశానికి వస్తే అందరం కూడా కలిసి అడుగు ముందుకు వేయవలసినటువంటి అవసరం చాలా ఉంది. కానీ ఇందాక సోదరులు రామకృష్ణారెడ్డి గారు చెప్తూ ఉన్నారు, ఏ రకంగా మరి విపక్ష పార్టీ నాయకులు రాజకీయం చేస్తున్నారు ఇందాక వారు తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్క అంశం కూడా వారు తెలియజేశారు. ఇవాళ బిడ్డలకి మంచి విద్య అందించాలి అని చెప్పి అమ్మ ఒడి అనేటువంటి కార్యక్రమం మాధ్యమంగా తల్లుల అకౌంట్లో డబ్బులు వేస్తూ ఉంటే దానిలో 2000 రూపాయలు మరి స్కూల్ మేనేజ్మెంట్కి, స్కూల్లో ఉన్నటువంటి మరుగుదొడ్లు శుభ్రంగా ఉండాలి, స్కూల్లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతం ఏదైతే ఉందో, ఈ ప్రాంగణం ఏదైతే ఉందో అది శుభ్రంగా ఉండాలి, ఒక వాచ్మెన్ ఉండాలి. వీటన్నిటి నిమిత్తం 2000 రూపాయలు స్కూల్కి జమ చేస్తూ ఉంటే అది విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారి జోబులోకి వెళుతున్నది అని చెప్పి అపవాదులు వేయడం అనేది ఇది ఎవరూ కూడా హర్షించేటువంటి విషయం కాదు. అది మాత్రమే కాకుండా వారు సవాలు చేశారు, 24 గంటల్లో నిరూపించండి, లేకపోతే మీ మీద తగు చర్యలు మేము తీసుకుంటామని చెప్పి లోకేష్ గారు చెప్పినా నేటికి కూడా 3-4 రోజులు గడిచిపోయినప్పటికీ కూడా రుజువులు లేనటువంటి సందర్భంలో అక్కడ ఏదన్నా జరిగితే కదా వారు రుజువు చేయటానికి. కనుక విద్యతో, బిడ్డల భవిష్యత్తుతో ఏదైతే విపక్ష నాయకులు రాజకీయాలు చేస్తున్నారు ఒక్కసారి మీరందరూ కూడా గమనించాలి అని చెప్పి తెలియజేస్తూ, ఎన్నికల్లో డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నాం, కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు తీస్తుంది అని చెప్పి మేము చెప్పాం. ఇవాళ కళ్ళారా మీరందరూ కూడా చూస్తున్నారు. అనేక సందర్భాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు స్వయంగా చెప్పారు, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, నరేంద్ర modi గారు అన్ని విధాలా మాకు సహకరిస్తున్నటువంటి సందర్భంలో మేము రాష్ట్రంలో అభివృద్ధి చేసుకోగలుగుతున్నాము అని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మాట. అదేవిధంగా ఇవాళ చూసినట్లయితే ఇక్కడ పీరా రామచంద్రపురంలోనే దగ్గర దగ్గర 3 కోట్ల రూపాయల మేరకు ఇక్కడ అభివృద్ధి చేసుకోగలుగుతున్నాం. అంటే కేంద్రం ఇచ్చేటువంటి వనరులు కూడా ఒడిసి పట్టుకుని మనం ఇక్కడికి తీసుకుని వచ్చి మన ప్రాంతాన్ని కూడా మనం అభివృద్ధి చేసుకునేటువంటి ఆ దిశలో మనం అందరం కూడా అడుగులు వేస్తున్నటువంటి సందర్భంలో మీరు ఈ విషయాలన్నీ కూడా గమనించి చక్కటి విద్యని మన బిడ్డలకు అందించి చక్కటి భావి భారత పౌరుల నిర్మాణానికి మనం అందరం కూడా దోహదపడదామని చెప్పి అభ్యర్థిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై.